వైఎస్ఆర్సీపీ పార్టీ వ్యతిరేక కార్యకలాపాలకు పాల్పడుతున్న మాజీ వవ్వేరు బ్యాంక్ చైర్మన్ సూరా శ్రీనివాసులురెడ్డిని వైఎస్ఆర్సీపీ పార్టీ నుంచి సస్పెండ్ చేసిన మండల అధ్యక్షులు సతీష్ రెడ్డి. ఈ కార్యక్రమానికి వైఎస్ఆర్సీపీ నాయకులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. పార్టీ ఆదేశాల మేరకు బుచ్చిరెడ్డిపాళెం ఒవ్వేర్ బ్యాంక్ మాజీ చైర్మన్ మరియు nellore జిల్లా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రైతు విభాగ అధ్యక్షుడు సూరా శ్రీనివాసరెడ్డి పార్టీ వ్యతిరేక కార్యక్రమాలు పాల్గొంటున్నందున పార్టీ నుంచి సస్పెండ్ చేస్తూ ఉత్తర్వులు జారీ చేయడం జరిగింది.